హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మళ్ళీ కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, మేము కొన్ని కొత్త ప్లాంట్స్ అయితే తీసుకొని వచ్చాము. ముద్ద మందారాలు, మామూలు గులాబీలు, గుత్తంగా కాసే గులాబీలు ఇవన్నీ తీసుకొచ్చామని చెప్పేసి అయితే నేను లైవ్ అయితే పెట్టి చూపించాను కదా. ఇప్పుడు ఆ గులాబీలు ఇవన్నీ అయితే మేమైతే నాటే కార్యక్రమం అయితే పెట్టేసుకున్నామండి. చూడండి వాటిని ఎలా నాటుతున్నాము అంటే కుండీల్లో ఏమేమి వేస్తున్నాము అనేది అయితే చూపిస్తున్నానండి. ఇదంతా మేము కిచెన్ వేస్టేజ్ అయితే వేస్తున్నాం చూడండి. ఉల్లిపాయ పొట్లు, కూరగాయ తొక్కు ఇవన్నీ మేము ఒక కవర్లో పెట్టేసేసి ఉంచాము ముందుగానే. సో అవన్నిటిని అయితే ఫస్ట్ అయితే ఇలా వేసుకుంటున్నాం. మనం ఇవి వేసుకోవటం వల్ల ఏంటి అంటే ఒకటి ఎరువుగా పనికొస్తుంది, అండ్ ఇంకొకటి ఇవి వేస్తాం కదా కొన్ని డేస్కి ఇది మట్టిలో కలిసిపోయి మనకి వెయిట్ అయితే రాదు ఎక్కువ కుండీ. మట్టి కొంచెమే వేసుకుంటాం కాబట్టి ఇవి వేస్తాం కాబట్టి సో మనకి ఎక్కువ వెయిట్ అనేది అయితే ఉండదు. సో అందుకని మేము ఎక్కువ అయితే ఇలాగే చేసుకుంటాము, మనకి ఎక్కువ వెయిట్ ఉండదు కాబట్టి. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ వాళ్ళు మనకి వీక్లీ వన్స్ లేదా టెన్ డేస్కి ఒకసారి క్లీనింగ్స్ చేస్తూ ఉంటారు. ఎక్కువ వెయిట్ ఉన్నాయి అంటే ఆ కుండీలు మనం మొయ్యలేము. సో అందుకని చెప్పేసి మేమైతే ఇలా లైట్ వెయిట్గా ఉండిద్దని ఇలా వేస్తాం. ఒక్కొక్కరు ఏంటి అంటే ఎక్కువగా మట్టి పోసేస్తారు. నేను నా లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మేము గ్రో బ్యాగ్ తీసేటప్పుడు గ్రో బ్యాగ్లో మేము ఎక్కువ మట్టి పోసేసాం. చూసారుగా ఎంత ఇబ్బంది అయిపోయింది, మట్టి గట్టిగా అయిపోయి మనం తీయలేము అసలు. సో అందుకని చెప్పి మేము చిన్న చిన్న కుండీల్లో అయితే ఇలాగే వేస్తాము. సో అందుకే గ్రో బ్యాగ్స్ కూడా మేము ఒక్కొక్కటిగా మెల్లగా అన్నీ చేంజ్ చేస్తుంది కూడా. చూడండి ఇప్పుడు ఇలాగ ఫస్ట్ అయితే కొంచెం ఆ కిచెన్ వేస్టేజ్ వేసేసాం కదా. వేసిన తర్వాత కొంచెమే మట్టి వేసుకోవాలి. కొంచెమే మట్టి వేసుకున్న తర్వాత మనం ఇలా ఏ చెట్టు అయితే నాటాలి అనుకుంటున్నామో ఆ చెట్టునైతే ఆ వేర్లన్నీ వాళ్ళు పెట్టేసి ఉంచేసరికి అవి వేర్లన్నీ బిగుసుకుపోయినట్లు ఉంటాయి. సో మనం వేర్లనైతే అలాగా కింద మట్టిని కొంచెం తీసేసి వేర్లను అలా బయటకి తీసేసిన తర్వాత అప్పుడు పెట్టాలి. డైరెక్ట్ వాళ్ళు ఇచ్చినది ఆ మట్టి అలా అలా పెట్టేయకూడదు. చూడండి మా మమ్మీ చూపించారు కదా, అలా వేర్లు కనిపించేలాగా కింద మట్టి అంతా లాగేసేసి అప్పుడు ఇదైతే పెట్టాలండి. ఇలాగ కుండీ పెట్టేసుకొని I mean అదే మొక్క పెట్టేసుకొని అప్పుడు మట్టి అయితే పోసుకోవాలి. మట్టి పోసుకున్న తర్వాత కూడా కొంచెం ఒకసారి గట్టిగా అయితే నొక్కోండి. అలాగే ఈ మట్టిని కూడా దానిలో పెట్టేస్తాం కదా, సో ఒకసారి గట్టిగా నొక్కటం వల్ల అది కూడా అయితే సెట్ అయిపోతుంది. ఇలాగా వేసుకొని మట్టి వేయడం వల్ల మనకి వెయిట్ ఉండదు, ప్లాంట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఫ్లవర్స్కి ఏంటి అంటే ఎరువు కంపల్సరీ వేస్తే మంచిది. సో అందుకని చెప్పేసి ఇలాగైతే వేసాము మేము. అందులోనూ మా మట్టి కొంచెం ఇది కొంచెం మేము గ్రో బ్యాగ్స్‌లో తీసిన మట్టి ఉంటే ఆ మట్టితో అయితే పెట్టేస్తున్నాము. కాబట్టి ఈ మట్టి మాకు కొంచెం మేము ఆల్రెడీ పాత మట్టే కాబట్టి మాకు మంచిగా ఉంది. ఇప్పుడు వచ్చే మట్టి కొంచెం ఒక్కొక్కటి గట్టిగా రాళ్ళలాగా ఉంటుంది. సో మట్టి తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం చూసి తీసుకోండి. చూడండి అలా ప్రతి దానికి వేర్లు ఎలా వచ్చాయో. మావి కొన్ని ప్లాంట్స్కి అయితే వేర్లు ఎక్కువ రాలేదు బయట కొన్నవి. సో అలాంటివి చూసి పెట్టుకోండి. అలా ఎక్కువ వేర్లు రానివైతే ఎక్కువ రోజులైతే బతకవు, ఊరికే పోతూ ఉంటాయి. అందుకనే మనం చూసి పెట్టుకోవాలి. అండ్ అలాగే ఈ మొక్కలు నాటుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వీటిల్లో కొంచెం చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి నర్సరీస్ నుంచి మనం తీసుకొచ్చేవి. సో అందుకని చూసి అయితే నాటుకోవాలి. చూసారు కదా, మేమైతే తీసుకొని వచ్చిన గులాబీలు ఇవన్నీ అయితే నాటేస్తున్నాం. మందారాలు అవన్నీ. ఇగో మధ్యలో వేర్లు చూడండి, మేము గ్రో బ్యాగ్లో తీసేసరికి ఏ చెట్టు వేర్లో కానీ చాలా వేర్లు వచ్చినాయి. అన్నిటినీ అయితే నీట్గా అయితే ఇలాగ మొత్తాన్ని కుండీల్లోకి, చిన్న బ్లాక్ టబ్బుల్లోకి ఇలాగైతే మొత్తం మార్చేస్తున్నాం మేము. కవర్స్లో ఎక్కువ రోజులు ఉంచినా కానీ చెట్లు ఫ్రెష్గా ఉండవు అండ్ అలాగే నీట్గా బతకవు కూడా. వాళ్ళు ఇచ్చేది చిన్న మట్టి కదా, సో అది బిగుసుకుపోయి ఉండి మనకి నీట్గా రాదు. అందుకని కంపల్సరీ ఒక వన్ వీక్ లోపే మనం చెట్లు అయితే మార్చాలి. ఈసారి ఇంకా మాకు కొంచెం లేట్ అయింది, కొంచెం కుదరక. సో అందుకని ఇవాళ ఆ కార్యక్రమాన్ని అయితే పెట్టేసుకున్నాము. మా చెట్లన్నిటినీ అయితే మేము నీట్గా అయితే నాటేసుకుంటున్నాము. అసలు మొత్తం ఎన్ని ఏంటి ఆ రోజు లైవ్లో అయితే చూసారు కదా. మేము ఇప్పుడు ఎన్ని నాటాం అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. గులాబీలు అవన్నీ ఇలాగ సిమెంట్ కుండీల్లో, టబ్బుల్లో వీటిల్లో అయితే పెట్టాము. ఇంకా జస్ట్ పెట్టేసేసి ఇలా పక్కన పెట్టాం. వీటన్నిటిని మళ్ళీ సర్దుకోవాలి. అండ్ అలాగే మందారాలు, మందారాలు అయితే నాకు బాగా నచ్చాయండి, ముద్ద మందారాలు. మా ప్లాంట్స్ అన్నిటినీ అయితే చూసారు కదా. మా ప్లాంట్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది నాకైతే కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.